అందరికీ నమస్కారం. మరో పది రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు సంవత్సరాల పాటు మీ తలరాత పూర్తిగా మారిపోబోతోంది. మరి వృశ్చిక రాశి వారికి మరో పది రోజుల్లో జరగబోయేటటువంటి ఆ కీలకమైన పరిణామాలు ఏంటో ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి వారిని స్థిరమైన రాశిగా పరిగణించడం జరుగుతుంది. అంటే ఈ రాశి వారి అంచనాలు ఏవైతే ఉన్నాయో అవి నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఉంటాయి. అయితే తత్వరీత్యా ఈ రాశి వారిది జల స్వభావం అయినందువల్ల బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ముఖ్యంగా జీవితంలో ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనేటటువంటి ఒక స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. అటువంటి స్వభావం ఉన్నటువంటి వృశ్చిక రాశి వారి జీవితంలో మరో పది రోజుల్లో కొన్ని కీలకమైన పరిహారాలు, పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, కుటుంబం, ఆరోగ్యం, ఇంకా వివాహం, అలాగే కెరియర్ పరంగా కొన్ని కీలకమైన మార్పులు, చేర్పులు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో ఆర్థిక పరంగా చాలా వరకు సానుకూలమైనటువంటి పరిహారాలు అంటే ఫలితాలు కనిపిస్తున్నాయి. గ్రహాల కదలిక వల్ల మీకు ఖర్చులు, పొదుపుల విషయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. కానీ చాలా జాగ్రత్తగా మీరు కానీ ప్లాన్ చేసుకున్నట్లయితే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. అయితే రానున్న ఈ పది రోజుల్లో మీ యొక్క వృశ్చిక రాశి వారికి కొన్ని కీలకమైన పరిణామాలు ఏ విధంగా అయితే చోటు చేసుకోబోతున్నాయో, మీరు చేపట్టేటటువంటి పని అది ఏదైనా కానివ్వండి, అది ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు సాధించుకుంటారు. అంతేకాకుండా జీవితంలో ఇప్పటి వరకు మీకు అవ్వని పనులు, పెండింగ్ పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీకు పూర్తవుతాయి, అందులో సందేహమే లేదు. అయితే ఈ రాశివారు మీరు అనుకున్న విషయంలో అనుకున్నట్లుగా సాధించుకోవడం అనేది మరొక ముఖ్యమైన పనిగా మారుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో కాస్త ఓపిగ్గా, ఇంకా సంతోషంగా, అలాగే మీరు చేపట్టిన ప్రతి పని కూడా కొంచెం వివేకంతో ముందుకు తీసుకువెళ్ళినట్లయితే మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా అవుతాయి. ఇక కుటుంబ సభ్యులకు ఈ సమయం చాలా మంచిది. ముఖ్యంగా కెరియర్ పరంగా కూడా చాలా మంచి మార్పును తీసుకొస్తుంది. పని కారణంగా మీరు స్వల్ప ప్రయాణం చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ సమయంలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. ఖచ్చితంగా మీకు కొంత పని ఒత్తిడి అయితే తగ్గుతుంది.
కొత్తగా ఉద్యోగం ప్రయత్నించే వారికి లేదా ఉద్యోగం మారేందుకు ప్రయత్నించే వారికి కూడా ఈ నెలలో అనుకూలమైన ఫలితం కనిపిస్తుంది. అయితే రానున్న పది రోజుల్లో ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి విశేషమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పటి వరకు కూడా మీరు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నా వాటి నుంచి విముక్తి పొందుతారు. ఖచ్చితంగా పొట్ట వేడికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేస్తున్నట్లయితే జాగ్రత్త అనేది అవసరం. ముఖ్యంగా మీ ఇంట్లోని పెద్దవాళ్ళు అంటే తల్లిదండ్రులు కానీ లేదంటే ఇతర పెద్దవాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్లతో దూర ప్రయాణాలు చేస్తుంటే వారికి సంబంధించినటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఒక జాగ్రత్త తీసుకోవడం అవసరం. ఇక వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా కూడా చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కొన్ని గృహోపకరణాలకు సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. పెట్టుబడులు పెట్టాలనుకునే వారు కూడా ఈ సమయంలో మీ యొక్క పెట్టుబడులు పెట్టడం మంచిది. స్థిరాస్తుల కారణంగా ఆదాయం వచ్చే అవకాశం మెండుగా కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే రానున్న పది రోజుల్లో శుభ ఫలితాలు కలుగబోతున్నాయి. ఎందుకంటే మీ పిల్లలు సాధించిన మంచి విజయాలు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామి కూడా ఈ సమయంలో కొంత ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు తోడబుట్టిన వారు అభివృద్ధిలోకి రావడం గాని వారు వారి యొక్క రంగంలో గాని విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. ఇక వ్యాపారంలో ఉన్న వారికి శుభ సమయంగా కనిపిస్తుంది. మీరు భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే మీ భాగస్వామి కారణంగా కొంత ఆర్థిక వృద్ధి కనిపిస్తుంది. మీరు చేసే ప్రయాణాలు లేదా వ్యాపార ఒప్పందాల కారణంగా భవిష్యత్తులో మీ వ్యాపార అభివృద్ధికి మార్గం సుగమమవుతుంది. రానున్న పది రోజుల్లో విద్యార్థులకు కూడా చాలా మంచి సమయం. వీరికి చదువుపై తగినంత ఏకాగ్రత ఉంటుంది. కొంతమంది పరీక్షల్లో విజయం కూడా సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలని లేదా పేరున్న విద్యాసంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా విద్యార్థి దశలో వీరు అనుభవించవలసినటువంటి మంచి కార్యాలన్నీ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వీరు విద్యపై ఎక్కువగా ఫోకస్ పెడుతూ ఉంటారు. దీని ద్వారా వీరి యొక్క భవిష్యత్తు తరాల పరిస్థితులు కూడా మారిపోతూ ఉంటాయి. వీరు ఎంత కష్టపడి పనిచేస్తే, ఎంత కష్టపడి చదువుకుంటే వీరి యొక్క లక్ష్యాలను అంత తేలికగా చేరుకుంటారు. ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యుల నుంచి సలహాలు, మార్గదర్శకత్వం, మద్దతు లభించడం వల్ల మంచి ప్రయోజనాలను కూడా పొందుతారు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారు రానున్న పది రోజుల్లో కెరియర్ పరంగా చాలా సానుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. కానీ ప్రారంభంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. కానీ వీటిని మీ నైపుణ్యాలతో ఎదుర్కొంటారు. మరోవైపు కార్యాలయంలో పనిచేసే వారికి ఉన్నతాధికారులకు సహోద్యోగుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు కష్టపడి పనిచేయడానికి ఎంతగానో ప్రోత్సహిస్తుంది. ఏవైనా కొత్త ఒప్పందాలపై సంతకాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు అనుకూలంగా లేని రహస్య నిబంధనలు కూడా ఉండొచ్చు. ఇక వివాహ జీవితంలో చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా తమ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. గ్రహాల రవాణా వల్ల మీ సంబంధాలు మరింత ప్రభావితమవుతాయి. ఈ సమయంలో సమస్యలను ప్రశాంతంగా పరిష్కరించుకుంటే బాగుంటుంది. ఇక వివాహం చేసుకున్న వారికి వారు చేపట్టేటటువంటి ప్రతి పని విజయవంతమవుతుందని చెప్పొచ్చు. ఇక వృశ్చిక రాశి వారి జీవితంలో ఉండబోయేటటువంటి చాలా ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, ఈ రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటపెట్టరు. ఇతరుల విషయాలు కూడా గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు ఉంటాయి. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కూడా కష్టమే. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితానికి ముందు జరిగినటువంటి సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తారు. బాధ్యతాయుతంగా కొంతమంది పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక విషయాలలో అనేక మంది దృష్టిలో శత్రువులవుతారు. ఇక వీరి యొక్క బాల్యంలో జీవనశైలికి, యుక్త వయసులో జీవనశైలికి చాలా తేడా ఉంటుందండి. ధైర్య సాహసాలతో చేసినటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి వీరి జీవితంలో మంచి మలుపులకు దారితీస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశి వారిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్టసుఖాల్ని కూడా పంచుకుంటారు. ఈ రాశి వారు చాలా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి గౌరవిస్తారు. అయితే వీరు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆలోచించి ఖర్చు చేసేటటువంటి స్వభావం వీళ్లలో ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొంతమంది తిరుగుతూ ఉంటారు. ఇక స్త్రీల విషయంలో అపేక్ష ఎక్కువగా ఉంటుంది. ఇక వీరిని ఎవరైనా చూస్తే చాలా స్వార్థపరులు అనుకుంటారు. కానీ నిజమేంటంటే వీరు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. కాబట్టి వీరి జీవితంలో చాలా మంచి స్థానాన్ని చేరుకుంటారు. ఇక ఈ రాశి వారు శుభతిథులు ఉన్న రోజులు, మాస శివరాత్రి రోజులు, సోమవారాల్లో శివరాధన చేయండి. వీలైనప్పుడల్లా నుదుటిన కుంకుమ తిలకం రాసుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండాలి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్ కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి గాయాల పాలు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడింది. ఇక రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రని బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యుడికి సమర్పించండి. ఇంట్లో శ్రీయంత్రాన్ని అమర్చుకోండి. దీని ముందు నెయ్యి దీపం వెలిగించి మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. రాహువుకు సంబంధించిన వస్తువులను దానం చేస్తే ఈ రాశి వారికి ఎలాంటి చెడు ఫలితాలు లేకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. Thank you.